హలో అందరికీ, welcome back to our channel D Mamatha Ravi vlogs. ఈరోజు అమ్మమ్మ చేతి ఆవకాయ పచ్చడి ఎలా పట్టాలో వీడియోలో అయితే చూపించేస్తాను. వీడియో లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. మేమైతే ఫస్ట్గా తోటకైతే వెళ్ళి మ్యాంగోస్ని అయితే తెచ్చాము. ఆ తర్వాత ఈ సైజ్ పీసెస్గా అయితే కట్ చేసాము. ఆ తర్వాత ఒక పెద్ద బాండీ కానివ్వండి, లార్జ్ బౌల్ కానివ్వండి, ఏదైనా కానీ తీసుకొని ఈ విధంగా పీసెస్ని ఏదైతే కట్ చేసుకున్నాం చూడండి, దాన్ని ఆయిల్ వేసి డిప్ చేయండి. ఆ తర్వాత ఇంకొకటి ఏదైనా కానివ్వండి తీసుకొని బౌల్ కానివ్వండి, ఏదైనా బాండి కానివ్వండి, ఇలా ఏదైనా చిన్ని టబ్ కానివ్వండి, మీకు అవైలబుల్గా ఉండేది ఏదైనా తీసుకొని దాంట్లోకి ఉప్పు, మెంతి పిండి, ఆవాల పిండి, అలాగే కారం కూడా వేసేసుకోండి. ఇదైతే ఈ స్టీల్ గిన్నె అయితే కనిపిస్తుంది చూడండి మీకు, అది దాంతో 5 to 6 cups of mangoes అయితే అప్రాక్సిమేట్లీ ఉన్నాయన్నమాట. సో దానికి ఒక హాఫ్ కప్ నుంచి 3/4 కప్ ఆఫ్ ఉప్పు, మేము కొద్ది కారం ఎక్కువ తింటాం అందుకని చెప్పేసి ముక్కాలు కప్పు కారం, మెంతి పిండి, ఆవు పిండి కొద్దిగా అప్రాక్సిమేట్లీ ముక్కాలు కప్పు, హాఫ్ కప్పు టు ముక్కాలు కప్పు అంతలోనే వేసుకోండి. ఆ తర్వాత మనం డిప్ చేసిన పీసెస్ని అయితే తీసుకొని దీంట్లోకి వేసి కొద్ది కొద్దిగా కలుపుతుంది అనమాట. అన్నీ వేసేస్తే కింద అడుగునున్న ముక్కలు కలవవు అని చెప్పేసి అమ్మమ్మ అయితే ఇలా కొద్ది కొద్దిగా వేసి కలుపుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఆయిల్లో ఎందుకు డిప్ చేయాలి అంటే, ఇలా ఆయిల్లో డిప్ చేసిన తర్వాత దీంట్లోకి మన మిశ్రమంలోకి ఏదైతే ఉప్పు, కారం, మసాలా మిశ్రమం అయితే ఉంది చూడండి ఇక్కడ మెంతిపిండి, ఆవపిండి, ఆ మిశ్రమంలోకి వేసినప్పుడు చూడండి ముక్కకు ఫుల్గా ఈ మిశ్రమం అయితే పట్టింది. అదే ఇదంతా వేసి కలిపిన తర్వాత ఆయిల్ వేస్తే బాగోదని చెప్పేసి ఇలా ఆయిల్లో డిప్ చేసిన తర్వాత ఆ ముక్క చూడండి ఎంత బాగా దాని మిశ్రమంతో ఉందో. సో ఇలా అయితే బాగుంటుందని చెప్పేసి ఇలా చేసింది అనమాట. ప్రతిసారి ఇలానే చేస్తుంది అమ్మమ్మ. సో ఇక మిగిలిపోయిన ఆయిల్ కూడా వేసి కలిపేసుకోవడమే. ఇంకా ఇప్పుడు మీకు కావాలి అంటే వెల్లుల్లిపాయలు వేసుకోండి. సో వెల్లుల్లిపాయలు మేము తినమన్నమాట ఇంట్లో ఎవరు, సో అందుకే వెల్లుల్లిపాయలను అయితే స్కిప్ చేసేసాము. సో ఇక్కడ మీకు ఇష్టం ఉంటే వెల్లుల్లిపాయలను అయితే ఇక్కడ యాడ్ చేసేసుకొని కలిపేసుకోండి. ఆ తర్వాత ఒక 3 డేస్ ఉన్న తర్వాత మీరు మళ్ళీ ఇప్పుడు ఏమైతే ఆయిల్ యూస్ చేస్తా చూడండి, అదే ఆయిల్ని అయితే 3 డేస్ తర్వాత 1 kg అయితే వేసాం మేము. సో ఆ ఆయిల్ని అయితే వేసి కలిపేసుకోవాలి 3 డేస్ తర్వాత. సో మేమైతే గ్రౌండ్నట్ ఆయిల్ అయితే యూజ్ చేసాం. మీరు ఏ ఆయిల్ యూజ్ చేసినా పర్వాలేదు, but groundnut oil is the best for ఆవకాయ పచ్చడి అనే చెప్తాను. సో ఇక్కడ టేస్ట్ అనమాట, దీన్ని ఎక్స్ప్రెషన్స్ భలే ఉన్నాయి కదా. ఇక వీడు కూడా టేస్ట్ చేస్తున్నారు, వీళ్ళని చూసి నేను కూడా టేస్ట్ చేశాను. సో ఇలా ఒకసారి మీరు ఆవకాయ పచ్చడి ట్రై చేయండి, ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. సో మరిన్ని వీడియోస్ కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామంది వీడియోస్ చూసి వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు, కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత 3 డేస్ తర్వాత ఇక ప్లేట్లో అన్నం పెట్టుకొని ఆవకాయ పచ్చడి వేసుకొని తినేయడం అయితే సో చాలా బాగుంది, సూపర్.